Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జనవరి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు జనవరి మంత్లో ఉన్నటువంటి టాప్ 100 బిట్స్ అయితే అందిస్తున్నాం. ప్రతి ప్రశ్నకు దీనికి వివరణ ఉంటుంది. ఈ జనవరి మంత్కి సంబంధించి కనుక మీరు తీసుకున్నట్లయితే 2024కి సంబంధించినటువంటి టాప్ 300 బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఇదే రకంగా మనం ప్రతి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది జస్ట్ మనం 199 రూపీస్కి అందిస్తున్నాం. సో దీని ప్రైస్ అనేది త్వరలో పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా అవే కాకుండా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి కావచ్చు, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి పూర్తి కోర్సెస్ కూడా ఉన్నాయి. గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన కోర్స్ అనేది ఇప్పుడు మనం జస్ట్ 299 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్కు లైన్ క్లియర్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే మేలో షెడ్యూల్, జూన్ నుంచి నోటిఫికేషన్లు, ఎస్సీ వర్గీకరణ ఆమోదంతో ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్, నెలాఖరులో డిఎస్సి నోటిఫికేషన్, త్వరలో గ్రూప్ 1, మార్చిలో గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్కు మార్గం సుగమమైంది. ఇప్పటి వరకు ఉద్యోగాల భర్తీకి అడ్డంకిగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో ఆమోదం లభించడంతో ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాల సేకరణపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే టెట్ ఫలితాలు ప్రకటించడంతో ఫిబ్రవరి ఆఖరు వరకు దాదాపుగా 6,000 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు బోర్డు ఏర్పాట్లు చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రాబోయేటువంటి అన్ని నోటిఫికేషన్లలో ఎస్సీ వర్గీకరణ మేరకు గ్రూపుల వారీగా రిజర్వేషన్లు కేటాయించనున్నారు. అసెంబ్లీలో రోస్టర్ పాయింట్లు ప్రకటించడంతో ఈ విషయంపై పూర్తిగా క్లారిటీ వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఈ నెలాఖరులో గ్రూప్స్ ఫలితాలు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో మనకి ఏదైతే రాష్ట్రంలో 563 గ్రూప్ 1 సర్వీస్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్షలకు సంబంధించిన ఫలితాలు అనేటువంటివి దానికి సంబంధించిన అడ్డంకులన్నీ తొలగిపోయాయని చెప్పేసి ఇచ్చారు. జీవో నెంబర్ 29కు వ్యతిరేకంగా దాఖలైనటువంటి 2 పిటిషన్లు ఇవి కూడా సుప్రీంకోర్టులో కొట్టివేయడంతో గ్రూప్ 1కు అంటే గ్రూప్ 1 ఫలితాలకు గ్రీన్ సిగ్నల్ వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని తర్వాత మళ్ళీ మనకు గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 ఫలితాలు కూడా మార్చ్లో రిలీజ్ కావచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అనంతరం మేలో జాబ్ క్యాలెండర్ ప్రకటించి జూన్ నుంచి వరుసగా నోటిఫికేషన్లు విడుదల చేయాలని ప్లాన్లో ప్రభుత్వం ఉందని చెప్పేసి ఇక్కడ మనకైతే ఒక న్యూస్ చూడవచ్చు. దాంతోపాటుగా ఈ 2025లో వెలువడేటువంటి నోటిఫికేషన్లు అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఏవైతే మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటించినటువంటి దాని ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇచ్చింది కదా, దాని ప్రకారం మనకు నోటిఫికేషన్ ఉండబోతున్నాయి. దానిలో ముఖ్యంగా మనకు డిఎస్సి కావచ్చు, అదేవిధంగా దాని తర్వాత మనకి ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి కావచ్చు, ఎస్ఐ, కానిస్టేబుల్, గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 అండ్ డిగ్రీ లెక్చరర్స్కి సంబంధించిన పోస్టులతోటి అకాడమిక్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వనుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సింగరేణిలో కూడా పలు ఉద్యోగాలకు నోటిఫికేషన్ సిద్ధం చేస్తున్నారు. వీటితో పాటు ఏఈ, ఏడబ్ల్యూ లాంటి టెక్నీషియన్ పోస్టులు, లైన్మెన్ జాబ్స్కు సంబంధించి ఏడాదిలో నోటిఫికేషన్ రానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఈ నియామకాలకు వివిధ బోర్డుల ద్వారా రిక్రూట్మెంట్ చేరున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ ఇచ్చినటువంటి సమయం నుంచి గరిష్టంగా 6 నెలల్లో సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేసేలా చర్యలు తీసుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ముఖ్యంగా కోర్టు కేసులు రాకుండా క్వశ్చన్ పేపర్లో తప్పులకు తావు లేకుండా కసరత్తు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వం నుంచి ఖాళీల సమాచారం అందిన వెంటనే నోటిఫికేషన్ విడుదల చేసేందుకు బోర్డులు రెడీగా ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. వన్స్ నోటిఫికేషన్స్ కనుక రిలీజ్ అయిన తర్వాత ప్రాసెస్ 6 మంత్స్లో కంప్లీట్ చేస్తామంటున్నారు. ముఖ్యంగా మీకు టైం ఎక్కువ ఉండదు, ప్రిపరేషన్ ఎగ్జామ్స్ అయితే త్వరగా పెడతారు. తర్వాత మనకు రిజల్ట్స్ ప్రాసెస్ కొంచెం లేట్ అయినప్పటికీ ఎగ్జామ్స్ మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటించిన తర్వాత మినిమం 2 or 3 months లోపే ఎగ్జామ్ పెట్టేస్తారు. సో మీకు అప్పుడు టైం ఉండదు. నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, మీరు దీనిలో ఉన్నటువంటి ఏ నోటిఫికేషన్స్కి మీరు ప్రిపేర్ కావాలనుకుంటారో దాని యొక్క ప్రిపరేషన్ ఇప్పుడే సీరియస్గా చేయండి. ఇది మంచి సమయం. ఈ టైంను మీరు వృధా చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు అయితే రాకపోవచ్చు. ఇప్పుడు ఈ ఉన్నటువంటి 2-3 మంత్స్ అప్ టు మే వరకు మీరు సిలబస్ను కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత జస్ట్ మీరు రివిజన్ చేసుకొని మాక్ టెస్టులు రాసే విధంగా రెడీగా ఉండండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అంటే 10 రోజుల్లో గ్రూప్ 1 ఫలితాలు అంటూ ఈరోజు ఈనాడులో మనకు ఒక ప్రధాన వార్తగా దీన్ని చూడవచ్చు. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ప్రధాన పరీక్షలో జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించినటువంటి మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడికి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. వారం 10 రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశాలున్నాయి. అనంతరం ఆయా అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుంది. గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు మనకు ఎంతమంది హాజరైంది ఇక్కడ ఇచ్చారు. 21,000 మంది హాజరు కావడం జరిగింది. దీని ప్రకారం ఒక్కో పోస్టుకు దాదాపుగా 38 మంది పోటీ పడుతున్నారంట. అయితే ఈ పోస్టుల నియామకాలు పూర్తయ్యాకే మనకు గ్రూప్ 2, ఆ తర్వాత గ్రూప్ 3 పరీక్షా ఫలితాలు వెల్లడించాలని కమిషన్ భావిస్తుంది. తద్వారా ఆయా పోస్టుల్లో బ్యాక్లాగులు లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి చర్యలు తీసుకుంటున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా మంచి నిర్ణయం. సో ఫస్ట్ గ్రూప్ 1, తర్వాత గ్రూప్ 2, తర్వాత గ్రూప్ 3 చేస్తే ఎటువంటి బ్యాక్లాగ్స్ అనేవి మనకు ఉండవు. గ్రూప్ 1 ప్రధాన పరీక్షలో అభ్యర్థులు సాధించిన మార్కుల వివరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరచనున్నట్లు ఉద్యోగ ప్రకటనలోనే కమిషన్ పేర్కొంది. 6 పేపర్లో సాధించిన మార్కులను కలిపి మెరిట్ జాబితాతో పాటు ప్రకటించనుంది. సో సబ్జెక్టుల వారీగా మార్కులను అభ్యర్థుల యొక్క వ్యక్తిగత లాగిన్లో అందుబాటులో ఉంచనుంది. ఈ మార్కుల లెక్కింపుపై సందేహాలుంటే రీకౌంటింగ్ ఆప్షన్ కల్పించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడించిన 15 రోజుల్లోగా అభ్యర్థులు ఒక్కో పేపర్కు 1000 రూపాయల చొప్పున చెల్లించి ఈ రీకౌంటింగ్ను మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందంటే ఇక్కడ ఇచ్చారు. ఈ ప్రాసెస్ అంతా మనకు ఆల్రెడీ నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగిందనమాట. మాకు ఒక 15 డేస్ ఇచ్చేసి మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఒక 1000 రూపాయలు ఆ సబ్జెక్ట్కి గట్టి మీరు దాన్ని రీకౌంటింగ్ చేసుకోవడానికి కూడా టీజీపీఎస్సీ అవకాశం ఇస్తుందంట.
ఇంకా నెక్స్ట్ మనకి ఇక్కడ TGPSC నుంచి ఒక అప్డేట్ చూడవచ్చు. 10, 11న HW verification అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో నిన్న దానికి సంబంధించినటువంటి PDF కూడా షేర్ చేస్తాను. మనకి హెచ్డబ్ల్యూకి సంబంధించినటువంటి థర్డ్ స్పెల్కి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేది ఈ నెల 10, 11వ తేదీలో ఉంది. సో దానికి సంబంధించి హాల్ టికెట్స్ తోటి మనకి నిన్న ఒక వెబ్ నోట్ కూడా రిలీజ్ చేశారు. ఎవరైతే అభ్యర్థులు ఈ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వాటికి ప్రిపేర్ అవుతారో, అంటే ఆల్రెడీ ఎగ్జామ్ రాశారో ఒకసారి వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ నేను మీకు నిన్న చెప్పడం జరిగింది. సో థర్డ్ స్పెల్ అనేది రాబోతుంది. తర్వాత మనకు 15th వరకు వీటికి సంబంధించిన 1:1 జాబితా కూడా రిలీజ్ చేయబోతున్నట్లు మనకు TGPSC chairman అయితే రీసెంట్గా కొంతమంది అక్కడికి వెళ్ళి కలవడం జరిగింది. వాళ్ళకి చెప్పినట్లయితే మనం నిన్నటి వీడియోలో అయితే చూసాం. సో మాక్సిమం 15th లేదా 20th లోపే మనకు హెచ్డబ్ల్యూకి సంబంధించినటువంటి 1:1 జాబితా అయితే రిలీజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే డిఎస్సిలో ఖాళీలను భర్తీ చేయాలంటూ చూడవచ్చు. పదోన్నతులు, స్పౌజ్ బదిలీలు, పదవి విరమణ అన్ని భర్తీ చేయాలి. పోస్టులు పెరిగేలా చేయకపోతే తీవ్రంగా నష్టపోతాం. సో ముక్త కంఠంతో కోరుతున్నటువంటి ఎస్జిటి అభ్యర్థులు అంటూ చూడవచ్చు. ఇది మనకు ముఖ్యంగా పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు కోరుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. గత 2024 మాదిరిగా కాకుండా జిల్లాలో అన్ని ఖాళీలను భర్తీ చేయాలని జిల్లాలోని ఎస్జిటి అభ్యర్థులు కోరుతున్నారు. గత అక్టోబర్లో జరిగినటువంటి 2024 డిఎస్సి ఉద్యోగాల్లో తక్కువ పోస్టులు ఉండడంతో ఎస్జిటి అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయారంటూ జరగవచ్చు. సో జనరల్గా ఓవరాల్గా 33 జిల్లాల్లో పెద్దపల్లి జిల్లాకు చాలా తక్కువ ఎస్జిటి పోస్టులు రావడం జరిగింది. సో ఈసారి అన్నింటినీ భర్తీ చేయాలి అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ కోరుతున్నట్టు జరగవచ్చు. 73 మార్కులు వచ్చినా కూడా 70 జాబ్ రాలేదంటే ఇక్కడ ఒక ఎస్జిటి అభ్యర్థి యొక్క ఆవేదన చూడవచ్చు. పోస్టులు తక్కువ ఉండడం వల్ల నష్టపోతున్నామని చెప్పేసి కూడా ఇక్కడ మరొక అభ్యర్థి చెప్పినట్టు ఇక్కడ జరగవచ్చు. Not only Peddapalli జిల్లా, అన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఖాళీలను భర్తీ చేస్తే ఎక్కువ మందికి అవకాశాలు ఉంటాయి కనుక. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే మళ్ళీ పరీక్షలు అవమానించడమే అంటే ఇక్కడ విఆర్ఓలకు సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో విఆర్ఓల సంక్షేమ సంఘం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 2 దశాబ్దాలకు పైగా ఉద్యోగం చేస్తున్న విఆర్ఓలకు మళ్ళీ పరీక్షలు ఏమిటి, ఉద్యోగుల చరిత్రలో లేని చర్య ఇది అంటే ఇక్కడ మాట్లాడినట్లయితే చూడవచ్చు. 26 సంవత్సరాలుగా ఒక్క ప్రమోషన్ కూడా పొందలేకపోయామని బాధపడుతూనే ఉందని తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు ఇక్కడ చెప్పినట్లయితే చూడవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్ పెట్టి ఏదైతే రెవెన్యూలోకి తీసుకోబోతున్నారో ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వానికి ఒక వినతి పత్రం సమర్పిస్తున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే విఆర్ఓలకు సంబంధించి అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ 6,881 పోస్టులతో వచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్ ఫేక్ అంటూ జరగవచ్చు. మనం నిన్న చూసాం ఆల్రెడీ మన గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి ఈ నేషనల్ రూరల్ డెవలప్మెంట్ రీక్రియేషన్ మిషన్లో భాగంగా కొన్ని పోస్టులు భర్తీ చేయబోతున్నట్లు ఒక న్యూస్ పేపర్లో అయితే ఒక ఆర్టికల్ వచ్చింది. అది మనకు ఫేక్ అని చెప్పేసి నిన్న కూడా చెప్పాను. సో మళ్ళీ ఈరోజు మనకు వెలుగులో కూడా వచ్చింది. సో జాగ్రత్త, మీకు పూర్తి వివరాలు తెలుసుకున్నాక దేనికైనా అప్లై చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ వచ్చింది. దాంతోపాటు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, అదేవిధంగా పౌరశాస్త్రానికి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది అందిస్తున్నాను. గత 6 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఈ ఎపిసోడ్ అనేది మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి పెట్టుకుని చాలామందికి నోటిఫికేషన్స్ వస్తలేవని చెప్పేసి చెప్తున్నారు, ఒకసారి చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే జడేజా 600 వికెట్స్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో టీమిండియా ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కెరీర్లో కీలక మైలురాయిని అయితే సాధించడం జరిగింది. అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లో కలిపి 600 వికెట్లు తీసినటువంటి భారతీయ బౌలర్గా అయితే ఇక్కడ రికార్డు సృష్టించాడు, గుర్తుంచుకోవాలి. సో ఇంగ్లాండ్తో జరుగుతున్నటువంటి తొలి వన్డేలో 3 వికెట్లు తీయడంతో ఈ ఫిట్ను నెలకొల్పాడంట. సో ఇక్కడ మనం చూసినట్లయితే 600 వికెట్లు తీసినటువంటి భారతీయ బౌలర్ల పరంగా చూసుకుంటే ఇతను 5వ వ్యక్తి అనమాట. సో గుర్తుంచుకోండి, ఫస్ట్ వ్యక్తి వచ్చేసి మనకు అనిల్ కుంబ్లే, ఈ అత్యధిక వికెట్లు తీసినటువంటి బౌలర్గా ఉన్నాడు ఇప్పటివరకు. తర్వాత అశ్విన్ సెకండ్ ప్లేస్లో, హర్భజన్ సింగ్ థర్డ్ ప్లేస్లో, కపిల్ దేవ్ ఫోర్త్ ప్లేస్లో, జడేజా వచ్చేసి ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవి నేరుగా అడగవచ్చు, లేకుంటే ఇటీవల 600 వికెట్లు తీసినటువంటి బౌలర్ ఎవరని చెప్పేసి కూడా నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ రకంగా మీరు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే 2027లో చంద్రయాన్ 4 ప్రయోగం అంటూ చూడవచ్చు. గగన్యాన్, సముద్రయాన్ వచ్చే ఏడాదే కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ అయితే రావడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, దీనిలో ఉన్నటువంటి అంశాలను గుర్తుంచుకోండి. మనకు రాబోయేటువంటి పోటీ పరీక్షలో ఇక్కడ నుంచి క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో చంద్రుడి ఉపరితలం నమూనాను భూమికి తీసుకువచ్చేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రతిష్టాత్మకంగా చంద్రయాన్ 4 ప్రయోగాన్ని 2027లో చేపట్టనున్నట్లు మనకు కేంద్ర మంత్రి అయితే ప్రకటించడం జరిగింది. సో చంద్రయాన్ 4 అనేది 2027 అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే చంద్రుని యొక్క ఉపరితలంలో ఉన్నటువంటి ఏదైతే ఆ మట్టికి సంబంధించిన నమూనాలు ఉంటాయి కదా, సో వాటిని తీసుకురావాలని చెప్పేసి ఈ ప్రయోగం చేయబోతున్నారు. దాంతోపాటుగా అందులో భాగంగా మనకు ఈ LVM-3 రాకెట్ను కనీసం 2 సార్లు ప్రయోగించి చంద్రయాన్ 4 మిషన్కు సంబంధించినటువంటి 5 భాగాలను నింగిలోకి పంపిస్తారంట. సో ఇక్కడ ఈ రాకెట్ పేరు గుర్తుంచుకోవాలి, LVM-3 అనేటువంటి. మీకు ఆల్రెడీ నేను ఇస్రో యొక్క 100వ ప్రయోగం చెప్పేటప్పుడు వీటి గురించి క్లియర్గా చెప్పాను. ఇంకా వాటి కక్షలోనే బిగిస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా PTI వార్తా సంస్థతో ముఖాముఖిగా మనకు మాట్లాడుతూ ఇటువంటి విషయాలు అయితే మనం వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు భారత తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్ వచ్చే ఏడాది చేపడతామని చెప్పేసి కూడా ప్రకటించారు. సో దానిలో భాగంగా తొలి మానవరహిత రోబోను పంపిస్తామని, ఆ మిషన్ను వ్యోమమిత్ర అని చెప్పేసి పిలుస్తామని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది కూడా ఇంపార్టెంట్. వ్యోమమిత్ర అనేది దేని ద్వారా పంపిస్తున్నారని చెప్పేసి అడగవచ్చు, గగన్యాన్ అని చెప్పేసి గుర్తుంచుకుంది. దాంతోపాటు మనకు సముద్రయాన్ అని చెప్పేసి మహాసముద్రాల్లో 6000 మీటర్ల లోతుకు ముగ్గురు శాస్త్రవేత్తలను పంపించేటువంటి సముద్రయాన్ ప్రయోగాన్ని 2026లో చేపడతామని చెప్పేసి కూడా పేర్కొన్నారు. ఇది కూడా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకి చిన్న చిన్న వాటితో ఎలిమెంట్ చేస్తారు. ఇక్కడ ముగ్గురు ఇచ్చే దగ్గర నలుగురు అని చెప్పేసి అంటాడు. సో వీటన్నిటిని మనం కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి.
నెక్స్ట్ విషయం అయితే గోదావరి బోర్డు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి ఏకే ప్రధాన్ అంటూ చూడవచ్చు. మనం గతంలో కూడా చూసాం, గోదావరి నది యాజమాన్య బోర్డు చైర్మన్గా మనకు అజయ్ కుమార్ ప్రధాన్ అనేటువంటి వ్యక్తి అయితే బాధ్యతలు స్వీకరించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మనకు నేరుగా అడుగుతారు కనుక నియామకాలకు సంబంధించి ఏ బోర్డుకు సంబంధించి ఎవరు అనేది మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి complete test video course with previous test series అనేది ఉచితంగా అందిస్తున్నాం. జస్ట్ 299 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో మీరు కోచింగ్ తీసుకోవాలనుకుంటే ఈ 2-3 మంత్స్ మాత్రమే కోచింగ్ తీసుకుంటే ప్రిపేర్ కాండి. తర్వాత వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత కోచింగ్ తీసుకోవడం అనేది వేస్ట్. అప్పుడు జస్ట్ మీరు రివిజన్ పర్పస్లో టెస్టులు రాయడమా, మీరు చదివిన దాన్ని రివిజన్ చేసుకోవడం అనేది బెటర్. నా దగ్గర కాకుండా మీరు ఇష్టం ఎక్కడైనా పర్లేదు, ఆఫ్లైన్ అయినా పర్లేదు, మీకు నచ్చిన దగ్గర తీసుకోండి. బట్ తీసుకోవాలనుకున్న వారు ఈ టైంలోనే తీసుకోండి. ఇప్పుడున్నటువంటి ఫిబ్రవరి మార్చ్లోనే మీ కోచింగ్ అనేది కంప్లీట్ చేయండి. అప్ టు ఏప్రిల్ వరకు ఈ 2 or 3 మంత్స్లోనే మీరు ఏ క్లాసెస్ వినాలనుకుంటారో వాటిని వినేటువంటి ప్రయత్నం చేయండి. హైకోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారికి కూడా ఇక్కడ జనరల్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి ఒక మంచి కోర్స్ అయితే ఉంది, విత్ టెస్ట్ సిరీస్ తోటి మనం అందిస్తున్నాం. జస్ట్ 99కే అందించడం జరుగుతుంది. కావాల్సిన వారు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.